నవమాసాలు మోసి కనిపెంచిన తల్లికి బతికి ఉండగానే నరకం చూపించింది. జోలపాడి నిద్రపుచ్చిన అమ్మను కనికరం లేకుండా శాశ్వతంగా నిద్రపోయేలా కుట్ర పన్నింది. ఎండవేడి కూడా తగలకుండా అపురూపంగా పెంచి పెద్ద చేసిన తల్లి కాలి బూడిదయ్యేందుకు కారణమైంది. ప్రాణంగా చూసుకున్న కన్న తల్లిపై కుమార్తె కక్ష పెంచుకోవడానికి కారణమేంటి? అసలు వారిద్దరి మధ్య గొడవ ఏంటి? ప్రాణాలు తీసేంతగా ఆ కూతురు పగ ఎందుకు పెంచుకుంది?
ఒంటరి మహిళ ఇంట్లో పొగలు కమ్ముకోవడం చూసి చుట్టుపక్కల వారు భయంతో పరుగులు తీశారు. బంధువులు వచ్చి మంటలను అదుపు చేసి చూసేసరికి బాధిత మహిళ బుగ్గిపాలైంది. ప్రమాదవశాత్తు అగ్గి అంటుకుందని భావించిన పోలీసులకు అసలు విషయం తెలిసి ఆశ్చర్యపోయారు. సీసీ కెమెరా దృశ్యాలు చూసి గ్రామస్తులు, బంధువులే నిర్ఘాంతపోయారు. ప్రమాదం జరగడానికి కొన్ని నిమిషాల ముందు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మరో మహిళను చూసి ఎవరి నోటా మాట రాలేదు. ఇంతకీ ఆ సీసీ కెమెరా దృశ్యాల్లో ఏముంది? ప్రమాదం జరగడానికి ముందు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన ఆ మహిళ ఎవరు? ప్రమాదం జరగడానికి ఆ మహిళకు ఉన్న సంబంధం ఏంటి? పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం మాలపాడుకు చెందిన ఉరవకొండ రమాదేవి భర్త 20 ఏళ్ల క్రితమే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఇద్దరు బిడ్డలను ఆమె రెక్కల కష్టంతో పెంచి పెద్ద చేసింది. చీరల వ్యాపారం చేస్తూ కుమారుడు, కుమార్తెను సాకింది. అయితే సుమారు 10 ఏళ్ల క్రితం కుమారుడు ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. అప్పటినుంచి కుమార్తెతో కలిసి రమాదేవి జీవిస్తోంది. ఆమెకు పెళ్లి చేయగా కుమార్తె లక్ష్మి తెనాలిలో నివసిస్తోంది. అయితే 2 నెలల క్రితమే రమాదేవి ధూళిపాల గ్రామం నుంచి సత్తెన్నపల్లిలోని బంధువుల ఇంటి సమీపంలోకి మకాం మార్చింది. అయితే ఉన్నట్టుండి ఆమె ఇంట్లో నుంచి మంటలు రావడం, అగ్ని ప్రమాదంలో రమాదేవి చనిపోవడం బంధువులను ఆశ్చర్యపరిచింది.
పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టగా కుమార్తె లక్ష్మి చెప్పిన పొంతనలేని సమాధానాలు వారికి అనుమానం రేకెత్తించాయి. సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులకు ప్రమాదం జరగడానికి కొన్ని నిమిషాల ముందు లక్ష్మి రమాదేవి ఇంట్లో నుంచి బయటకు పరుగులు తీయడం గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా పోలీసులకు విస్తుపోయే విషయాలు తెలిసాయి. తల్లి ప్రవర్తన సరిగా లేకపోవడం వల్లే తమ జీవితాలు ఇలా అయిపోయాయని లక్ష్మి పోలీసులకు తెలిపింది. ఆమె వల్లే తన తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని, సోదరుడు ఇల్లు వదిలి వెళ్లిపోయాడని వివరించింది. ఆమె కారణంగానే తాను 4 పెళ్లిళ్లు చేసుకోవాల్సి వచ్చిందని వెల్లడించినట్లు సమాచారం. తనను వ్యభిచారం వైపు ప్రోత్సహించడంతోనే సహనం నశించి తానే పెట్రోల్ పోసి తగలబెట్టినట్లు లక్ష్మి నేరం అంగీకరించినట్లు పోలీసులు వెల్లడించారు.
ఈ కేసులో మృతురాలి కూతురైనటువంటి గోలి లక్ష్మి, ఈమె ప్రస్తుతం తెనాలిలో ఆమె భర్తతో పాటు ఉంటుంది. ఆమె ఈ నేరం చేసినట్లుగా మాకు రుజువైంది. ఆమెకి ఇప్పటి వరకు కూడా తల్లి యొక్క ప్రవర్తన కారణంగా ఆమె నాలుగో వివాహం చేసుకుని ఉన్నది కూతురైనటువంటి లక్ష్మి. తల్లి యొక్క ప్రవర్తన అంటే ఆమె క్యారెక్టర్ మంచిది కాదని, ఆమెకు కొంతమంది మగవారు స్నేహితులు ఉన్నారని, అదేవిధంగా తనని కూడా వారి దగ్గరకు వెళ్ళి వ్యభిచారం చేయమని చెప్తూ పదే పదే ఆమెని వేధింపులకు గురి చేయటం వలన, అదేవిధంగా ఇప్పుడు నాలుగో భర్త దగ్గర నుంచి కూడా కాపురం ఈ విడిపోవడానికి పరిస్థితులకి కారణం కూడా తల్లి అనేటటువంటి కారణంతో పూర్తిగా తల్లిపైన ఒక పగ పెంచుకొని ఆమె బతుకున్నట్లయితే ఎక్కడ కూడా ఆమె కాపురం ఎవరితో కూడా సక్రమంగా చేయలేదని, ఆ బతకడానికి కూడా ముందు పిల్లలతో పాటు ఆమె బ్రతకడానికి ముందు ముందు కూడా కష్టమనేటటువంటి పరిస్థితులలో ఈమె ముందుగానే తల్లిని చంపాలనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చి తల్లికి టీ కల్పిస్తూ అందులో నిద్ర మాత్రలను కలిపి ఇవ్వడంతో ఆమె ఆ నిద్ర మాత్రల ప్రభావంతో పూర్తిగా మత్తులో ఉన్నటువంటి పరిస్థితుల్లో మధ్యాహ్నం దాటిన తర్వాత తల్లిపైన ఆ యొక్క పెట్రోల్ పోసి నిప్పంటించి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి పారిపోవడం జరిగింది.
అనుమానాస్పద కేసును హత్య కేసుగా మార్చి పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. లక్ష్మి చెప్పిన విషయాలు నిజమా కాదా అన్నదానిపై ఆరా తీస్తున్నారు.